నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈరోజు ధనుర్మాసం ముగ్గు వేస్తూ కొల్హాపూర్ మహాలక్ష్మి ఆలయ విశేషాలను తెలుసుకుందాం. ఒకానొక సమయంలో భృగు మహర్షి శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడానికి వైకుంఠాన్ని చేరుకుంటాడు. ఆ సమయంలో మహావిష్ణువు, లక్ష్మీదేవి ఏకాంతంలో ఉండి భృగు మహర్షిని పట్టించుకోరు. తన ఆగమనాన్ని పట్టించుకోకపోయేసరికి భృగు మహర్షి ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. కోపంతో విష్ణుమూర్తి వక్షస్థలంపై కాలితో తంతాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు భృగువుకు ఉపచారాలు చేస్తున్నట్టుగా పాదాలు ఒత్తి పాదంలో ఉన్న నేత్రాన్ని చిదిమి గర్వభంగం చేస్తాడు. తను నివాసం ఉండే శ్రీ మహావిష్ణువు వక్షస్థలం మీద భృగువు తన్నినా దానిని గుర్తించకుండా మహావిష్ణువు భృగువు పాదాలొత్తడం అవమానంగా భావించిన లక్ష్మీదేవి వైకుంఠం నుంచి పాతాళలోకానికి వెళ్ళిపోతుంది. అక్కడ కపిల మహర్షి కోరిక మీదట ఆమె భూలోకానికి వచ్చి కొల్హాపూర్లో నివసించసాగింది. లక్ష్మీదేవి ఇలా వెళ్ళిపోవడాన్ని తట్టుకోలేని శ్రీ మహావిష్ణువు ఆమె కోసం అన్వేషిస్తూ భూలోకం చేరి ఆమెను కొల్హాపూర్లో గుర్తించి ప్రసన్నం చేసుకొని తిరుచానూరులో పద్మావతీదేవిగా అవతరించి తిరిగి తన వక్షస్థలం చేరే విధంగా చేసుకుంటాడు. ఈ విధంగా వెంకటేశ్వర స్వామి శ్రీ మహాలక్ష్మి భూలోకానికి చేరుకోవడానికి భృగువు మనకు సహాయపడ్డాడని చెప్పాలి. కొల్హాపూర్ మహాలక్ష్మి ఆలయాన్ని అంబాబాయి ఆలయం అని కూడా పిలుస్తారు. పద్దెనిమిది మహాశక్తిపీఠాలలో కొల్హాపూర్ కూడా ఒక శక్తిపీఠము. ఇది సతీదేవి కన్నులు పడిన ప్రదేశం. కొల్హాపూర్ను కరవీరపురం అని కూడా పిలుస్తారు. మహాప్రళయం కాలంలో అమ్మవారు తన చేతులతో ఈ ప్రదేశాన్ని కాపాడిందట. అందుకే ఈ ప్రదేశానికి కరవీరపురం అనే పేరొచ్చింది. పూర్వం కొల్హా అనే రాక్షసుడు గోమంతక పర్వతానికి చేరుకొని అక్కడి ప్రజలను, ముఖ్యంగా మహిళలను ఎంతో ఇబ్బందులు కలిగించేవాడట. ఆ సమయంలో అమ్మవారు ఆ రాక్షసుణ్ణి సంహరించిందట. అందుకే ఈ ప్రదేశాన్ని కొల్హాపురము అని పిలుస్తారు. ఈ ప్రదేశంలో అనేక సరస్సులున్నాయి. దీనిని పంచగంగా తీర్థము అని కూడా పిలుస్తారు. ఇక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి మరియు సరస్వతి అనే ఐదు దివ్య నదులు ఇక్కడ ప్రవహిస్తాయి. చాళుక్యుల పాలనలో కర్ణదేవుడు ఈ ఆలయాన్ని నిర్మించాడట. ఆలయ గోడలపై శ్రీ యంత్రం చెక్కబడి ఉంటుంది. నల్లరాతితో చెక్కబడిన మహాలక్ష్మి విగ్రహం మూడు అడుగుల ఎత్తు ఉంటుంది. విగ్రహం వెనక భాగంలో సింహం ఉంటుంది. కిరీటంలో ఐదు తలల పాము ఉంటుంది. ఇక్కడ జరిగే అత్యంత ప్రముఖమైన పండుగ కిరణోత్సవ్. దీన్నే సూర్యకిరణాల పండుగ అని పిలుస్తారు.
సూర్యోదయం సమయంలో సూర్యుని కిరణాలు నేరుగా అమ్మవారిపై పడినప్పుడు ఆలయంలో కిరణోత్సవ పండుగను జరుపుకుంటారు. మహాలక్ష్మి అంబాబాయికి సంవత్సరంలో మూడు రోజులు సూర్యభగవానుడు పూజలు చేస్తాడని నమ్మకం. సూర్యకిరణాలు సుమారుగా ప్రతి సంవత్సరం జనవరి ముప్పై ఒకటి మరియు నవంబర్ తొమ్మిది తేదీలలో నేరుగా అమ్మవారి పాదాలపై పడతాయట. ఫిబ్రవరి ఒకటి, నవంబర్ ఒకటి ఈ రోజులలో సూర్యకిరణాలు అమ్మవారి ఛాతీపై పడతాయట. ఫిబ్రవరి రెండు, నవంబర్ పదకొండు ఈ రోజులలో సూర్యకిరణాలు నేరుగా అమ్మవారి ముఖంపై పడతాయట. ఇలా సూర్యుడు ప్రతి సంవత్సరం అమ్మవారిని సేవించుకుంటాడట. పూర్వం అగస్త్య మహాముని కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకోలేకపోతున్నానని, అందుకు సమానమైన క్షేత్రాన్ని తనకు చూపించమని మహాశివుడిని ప్రార్థించాడట. అప్పుడు మహాశివుడు ప్రత్యక్షమై శ్రీ మహాలక్ష్మి కొలువై ఉన్న కొల్హాపూర్ క్షేత్రాన్ని దర్శించుకుంటే కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించిన పుణ్యఫలం లభిస్తుందని చెప్పాడట. అగస్త్య మహాముని కొల్హాపూర్లోని మహాలక్ష్మిని, అక్కడే ఉన్న అతిబలేశ్వర స్వామిని దర్శించుకుని పునీతుడయ్యాడట. ఈ క్షేత్రంలో మహాలక్ష్మి అధిష్టాన దేవత కాగా శివుడు నీరుగా, విష్ణువు రాయిగా, మహర్షులు ఇసుకగా, దేవతలు చెట్లుగా ఉంటారట. సూర్యగ్రహణం రోజున ఈ క్షేత్రంలో స్నానం చేస్తే పంచమహాపాతకాలు పోతాయట. ఇక్కడ సూర్యగ్రహణం రోజున మూడున్నర కోట్ల తీర్థాలు కొలువై ఉంటాయట. నమోస్తు నాళీక నిభాననాయై, నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై, నమోస్తు సోమామృత సోదరాయై, నమోస్తు నారాయణ వల్లభాయై. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks.
రంజితవీణే సుందర నిజ కిరణే, సుందర నిజ కిరణే.